పవర్ స్టార్ pawankalyan అభిమానులతో పాటు మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న hariharaveeramallutrailer వచ్చేసింది. తాజాగా movie trailers maker social media వేదిక ద్వారా విడుదల చేశారు. పవర్ స్టార్ pawankalyan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియన్ చిత్రం hariharaveeramallu part one squad versus spirit పై భారీ అంచనాలు నెలకొన్న విషయం తెలిసిందే. జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున వరల్డ్ వైడ్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా మూవీ మేకర్స్ ట్రైలర్ను విడుదల చేశారు. హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదుష పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అన్న డైలాగుతో ఈ ట్రైలర్ మొదలవుతుంది. ట్రైలర్ చూస్తుంటే పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్యం ఔరంగజేబు కాలం నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలా కనిపిస్తుంది. pawankalyan ఇందులో వీరమల్లు అనే యోధుడి పాత్రలో కనిపించబోతున్నాడు. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తుండగా బాబీ డియోల్, నాజర్, నోరా ఫతేహి తదితరులు కీలక పాత్రలో పోషించారు. ఈ సినిమాకు జ్యోతికృష్ణతో పాటు క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. ఏ దయాకర్ రావు నిర్మిస్తున్న ఈ చిత్రానికి mmkeeravani సంగీతం అందిస్తుండగా మనోజ్ పరమహంస సినిమాటోగ్రఫీ, తోట తరణి ప్రొడక్షన్ డిజైనర్గా వ్యవహరించారు. ఎంఎం రత్నం ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సినిమా hariharaveeramallutrailer వచ్చేసింది. బాగా ఆకలిగా ఉన్న వాళ్లకు బిర్యానీ ప్యాకెట్ దొరికితే ఎలా పండగ చేసుకుంటారు? ప్రస్తుతం ఈ ట్రైలర్తో కూడా టాలీవుడ్ ఆడియన్స్ పండగ చేసుకుంటున్నారు. అసలు ఏముంది ట్రైలర్? ప్రతి షాట్, ప్రతి సీన్ గూస్ బంప్స్. మీరు ఒకే లుక్ వేయండి.